విమర్శ అంటే మీకు భయమా? అలాగే విమర్శ మిమ్మల్ని భయపడుతుందా? అయితే ఈ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. విమర్శ తాలూకు భయానికి సంబంధించిన కొన్ని కారణాలను మనం ఇంతవరకు చాలా వినో ఉంటాం, చూసే ఉంటాం. మీ బంధువులు, స్నేహితులు, ఇతర వ్యక్తుల ప్రభావానికి కొందరు తమను తాము అప్పజెప్పుకుంటారు. ఇలాంటి వాళ్ళు విమర్శ అంటే భయపడడం వలన ఇతరుల ప్రభావానికి సులువుగా లోనవుతారు. చాలామంది వివాహం విషయంలో తప్పుటడుగు వేస్తుంటారు. ఒక్కసారి తప్పు జరిగిపోయింది కదా అని ఆ తప్పుతోనూ సర్దుకుపోతుంటారు. జరిగిపోయిన తప్పును సరిదిద్దుకోవాలంటే విమర్శ ఎదురవుతాయని భయం. అలాగే పాఠశాల విద్య ముగిసిన తర్వాతన మానివేసిన చదువును మరలా కొనసాగించడానికి వేలాది మంది భయపడుతుంటారు. ఎందుకంటే బడికి వెళ్ళి చదువుకున్న వయసు దాటిపోయిందని, ఎవరో ఏదో అనుకుంటారని భయం. అలాగే చాలామంది స్త్రీ పురుషులు తమ జీవితాన్ని తమ బంధువుల చేతిలో పెట్టి నాశనం చేసుకుంటున్నారు. బాధ్యత పేరుతో బంధువులు వీళ్ళ యొక్క జీవితాలతో చెలగాటం ఆడుతున్నారు. కానీ విమర్శకు భయపడి వీరు పెత్తనం వలన ఎదిరించలేరు. అలాగే బాధ్యత అనేది ఎవరి జీవితాన్ని నాశనం చేసుకోమని చెప్పదు. ఆశలను, ఆకాంక్షలను ధ్వంసం చేయడానికి పూనుకోదు. కోరుకున్నట్లు బతికే స్వేచ్ఛని హరించదు. వ్యాపార రంగంలో వ్యక్తులు కష్టంతో కూడుకున్న అవకాశాలను పొందడానికి ముందు వెళ్ళడానికి వెనకకు జంకుతారు. ఒకవేళ తమ ఓడిపోతే విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని వీళ్ళు భయపడుతుంటారు. ఇలాంటప్పుడు మనిషికి విమర్శ కలిగించే భయం విజయం సాధించాలన్న ప్రగాఢ వాంఛ కన్నా బలంగా పనిచేస్తుంది. చాలామందికి పెద్ద అవకాశాలను అలాగే పెద్ద పదవులను కోరుకోవడం అన్న భయంగా ఉంటుంది. మన చుట్టే ఉండే మన బంధువులు, స్నేహితులు నీకేమైనా పిచ్చా, మరీ అంత అత్యాశ పడకు, జనం నవ్వుతారని మనల్ని హేళనం చేస్తూ ఉంటారు. మనిషికి పదవులను స్వీకరించడం ఇష్టం లేక కాదు, ఇతరులు ఏమని అనుకుంటారని భయమే దీనికి గల కారణం. నువ్వు ఒక పనిని మొదలు పెడదామని అనుకుంటావు, కానీ నీ చుట్టూ ఉన్నవారు నువ్వు ఈ పనిని చేయలేవు, ఇది చాలా కష్టం, దీని గురించి ఎంతో సమయం కేటాయించాల్సి వస్తుందని నిన్ను వెనక్కి లాగుతూ ఉంటారు. మరియు ఈ పనిలో తలమునకలైతే పట్టపోసుకున్న దారేమిటి, ఇంతవరకు ఎవరు కూడా విజయం సాధించలేదు ఈ పనిలో, నువ్వు ఏ హక్కుతో ఈ పని చేయగలవు అనుకుంటున్నావు, ఇంతట ఉన్నత ఆశయానికి నువ్వు తగిన వాడివేనా, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో గుర్తు తెచ్చుకో, నీకు పిచ్చి పట్టినట్టు ఉంది, నిన్ను చూసి అందరూ నవ్వుతారు అని విమర్శించడం జరుగుతుంది. ఇంతకు ముందు ఎవరు ఈ పని చేయడానికి ఎందుచేత పూనుకోలేదో నీకు తెలుసా అనే విమర్శలు మన రోజువారీగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే మీ జీవితంలో ఎన్నో విమర్శలు మీరు వినే ఉంటారు, చూస్తూ ఉంటారు. విమర్శ తాలూకు భయమే మనిషికి ఏ పని చేయడానికి ముందు వెళ్ళలేకపోతున్నారు. ఫ్రెండ్స్, మీరు విమర్శకు భయపడుతూ లైఫ్లో ఏమి సాధించలేరు. కాబట్టి మీరు ఎవరు ఏమి అనుకున్నా మీ పనిని మీ ముందు ఉంచండి. ఒక లక్ష్యంతో పనిని మొదలు పెట్టండి. మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. మీకు ఈ యొక్క విషయం మీకు నచ్చినట్లయితే నా యొక్క ఛానల్ని లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. రానున్న మరిన్ని కొత్త టాపిక్తో రానున్న వీడియోలో రావడం జరుగుతుంది.